హలో, మీకు ఆ విషయం చెప్పనా? మా ఆయన ఈరోజు వ్యాలెంటైన్స్ డే గిఫ్ట్ కింద నాకు గోల్డ్ బ్రాస్లెట్ ఇచ్చాడు తెలుసా? చాలా అంటే చాలా బాగుంది. మరి ఈ బ్రాస్లెట్ కాస్ట్, వెయిట్ ఎంతో తెలుసుకోవాలనుందా? అయితే వీడియో లాస్ట్ వరకు చూడండి, ఫుల్ డీటెయిల్స్ చెప్పేస్తాను. ఆయనకి అప్పుడప్పుడు నా మీద కొంచెం ప్రేమ ఎక్కువైపోద్దిలేండి. అలాంటప్పుడు ఇలాంటి బంగారంతో నన్ను మెస్మరైజ్ చేస్తూ ఉంటారు. ఎలా అయితేనే పెళ్ళైన ఇన్నాళ్ళకి గోల్డ్ అయితే దొబ్బేశారు మా ఆయన చేతిలోంచి. ఎప్పుడు నేను కొనుక్కోవడం తప్ప మా ఆయన ఏ రోజు గిఫ్ట్ ఇచ్చింది లేదు. ఈసారి అయితే గిఫ్ట్ ఇచ్చి పడేశారనమాట. నమ్మేశారా? అబద్ధం చెప్పిన అతికినట్టు అంటారు కదా, అందుకే అలా చెప్పా. నిజంగా గోల్డ్ అయితే నా జన్మ ధన్యం. ఇప్పుడున్న రేట్లు బట్టి గోల్డ్ కొనుక్కోగలమా చెప్పండి? అస్సలు కొనలేము. అలా మెరిసిపోతుందని చెప్పి గోల్డ్ అనుకుంటే మీరు పప్పులో కాలేసినట్టే. యాక్చువల్లీ విషయం ఏంటంటే, ఇన్స్టాగ్రామ్ పేజ్ నుంచి ఒక గిఫ్ట్ నాకు నేను ఆర్డర్ పెట్టుకున్నాను. సెల్ఫ్ లవ్ అనమాట. నా మీద నాకే ప్రేమ ఎక్కువైపోయి మా ఆయన పేరు నా పేరు కస్టమైజ్ చేయించుకున్నాను. రమేష్ ఉమా అని చెప్పి పెడితే, ఆర్డర్ పెడితే ఇలా వచ్చింది. క్వాలిటీ అయితే చాలా బాగుంది ప్రస్తుతానికి. చూడాలి, వాళ్ళకి యూట్యూబ్ యూట్యూబ్ అలాగే ఇన్స్టాగ్రామ్ పేజ్ రెండు ఉన్నాయన్నమాట. ఇక్కడ చూడండి, చాలా బాగుంది. నిజంగా గోల్డ్ లాగే మెరిసిపోతుంది. కాస్ట్ వచ్చేసి త్రీ ఫిఫ్టీ అలా పడింది. మీలో నాలాంటి పిచ్చోళ్ళు ఎవరైనా ఉన్నారా? అదే సెల్ఫ్ లవ్ అండి. ఉంటే కామెంట్ చేయండి, హ్యాపీ అయిపోతాను నేను కూడా. ఇప్పుడున్న రోజుల్లో బంగారం రేట్ చాలా ఎక్కువ ఉంది కాబట్టి బంగారం కొనలేము ఎలాగో. సో ఇలాంటి వస్తువులతో అడ్జస్ట్ అయిపోవడం చాలా మంచిదని నా ఒపీనియన్. గుడ్డులో మెల్లన్నట్టు బంగారంలో దొరకలేని మోడల్స్ కూడా ఇలాంటి రోల్డ్ గోల్డ్లో ఈజీగా దొరికేస్తున్నాయి. ఇదే ఇవాళ మన వీడియో. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ని కొంచెం సపోర్ట్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. Happy Valentine's Day. Bye bye.